ఎవరు ఏమనుకున్నా కానీ ప్రశ్నించే గొంతుగా ఎల్లప్పుడూ ప్రజల వైపే పనిచేస్తుంది. నేను ఎల్లప్పుడూ ప్రతిపక్షమే. ప్రతిపక్షం అంటే పార్టీలకు జెండా మోసి పార్టీలకు కొమ్ము కాయడం కాదు నా దృష్టిలో. జర్నలిస్టులారా, మీరు నిజంగా ప్రతిపక్ష నేతలైతే మీ చుట్టూన్న సమస్యలు పరిష్కరించండి లేదా ప్రశ్నించండి, అవి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఒకసారి మనం శ్వేతపత్రంలో కేటీఆర్ గారు విద్యారంగం గురించి చెప్పారు, అది మనం చర్చిద్దాం. దాదాపు ఒక్క వెయ్యి రెండు ఇరవై రెండు గురుకులాలు పెట్టారట. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల ఆరు లక్షలకు పైగా విద్యార్థులకు లబ్ధి అట. ఒక్క వెయ్యి ఐదు రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు ఏర్పడాట. ఎనభై ఐదు గురుకుల డిగ్రీ కాలేజీలట. విదేశీ విద్యకు సుమారు ఏడు వేల మందికి ఇరవై లక్షల ఫెలోషిప్. మన ఊరు మన బడికి రూపాయలు ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లతో ఇరవై ఆరు వేల పైచిలుకు పాఠశాలల అభివృద్ధి అట. ప్రతి జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కళాశాల, రెండు వేల పద్నాలుగు తర్వాత కొత్తగా ఇరవై ఒకటి కాలేజీలు, మరో ఎనిమిది మంజూరు. నూతన విశ్వవిద్యాలయాలు, టీ షార్ట్ టాస్క్ ఏర్పాట్లు, ముఖ్యమంత్రి అల్పాహారం పథకం, ఓవర్సీస్ స్కాలర్షిప్, స్టడీ సర్కిళ్ళు, నైపుణ్య శిక్షణ కేంద్రాలు అనేది ఇది వచ్చింది. విద్యారంగం గురించి కేటీఆర్ గారికి మాట్లాడి సిగ్గుండాలి, కొంచెమన్నా సిగ్గుండాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఫుడ్ పాయిజన్ చనిపోయారు, దాని పట్ల బాధ్యత మీరు వహించారా? మేము అది కట్టాము. అరే అభివృద్ధి అంటే మేడలు కట్టడం, మిద్దెలు కట్టడం, ఏ గొప్పగా ఏదో బిల్డింగ్ చూపించడం కాదు అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే ప్రజలకు కనీస అవసరాలు తీర్చడం అభివృద్ధి. గురుకులాలు ఇన్ని కడితే దీనిలో ఎంత మీరు ఎంత మీరు తీసుకున్న కమిషన్ ఎంత దీనిలో చెప్పండి? మన ఊరు మన బడి కాట ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లతో ఖర్చు పెట్టినట్ట. దీనివల్ల ఎవరికి ఉపయోగం చెప్పండి? మన ఊరు మన బడితో పాఠశాల. ఇప్పుడు గవర్నమెంట్ ఒక ఒక గ్రామాన్ని తీసుకోండి, ఏదైనా ఒక గ్రామాన్ని తీసుకో, ఆ గ్రామంలో పిల్లలు ప్ర ఆ గ్రామంలో పుట్టిన పిల్లలు ప్రైవేట్కి వెళ్తారా గవర్నమెంట్కి వెళ్తారా? బాగా పరిశీలించండి. ప్రైవేట్కి వెళ్తారా, గవర్నమెంట్కి ఎందుకు వెళ్ళడు? గవర్నమెంట్లో టీచింగ్ విధానం బాగాలేదా? గవర్నమెంట్ మంచి చెప్పరా? మంచిని చెప్తారేమో, కానీ ఎందుకు వెళ్ళారంటే అక్కడ ఎడ్యుకేషన్ కంటే అక్కడ ఎవరు పట్టించుకోరనే భ్రమ, అక్కడ సరిగా వసతులు ఉండవనే భ్రమ. మీరు మంచిగా ఏదో పెయింటింగ్ వేశారు తప్ప మొత్తం స్కూళ్ళన్నీ మొత్తం కింద పడిపోతున్నాయి, పిల్లలు చనిపోయే పరిస్థితి నుండి రోడ్ల కింద చెట్ల కింద వెళ్ళి పిల్లలు చదువుకుంటారు. మరి మీరు ఏమంటారంటే మన ఊరి మన బడి ప్రణాళిక ప్రకారం మేము రెండు వేల సారీ ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టామంటారు. ఇదంతా అబద్ధం కదా. నూతన విశ్వవిద్యాలయట, వాళ్ళకి ఫెలోషిప్ ఇచ్చామట, ఇదంతా అబద్ధం ఫ్రెండ్స్, నమ్మకండి. విద్య కేటీఆర్ గారు ప్రవేశపెట్టిన శ్వేతపత్రంలో విద్యారంగం అనేది మొత్తం డొల్లాస్.